హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మేము ఇచ్చే ఈ న్యూస్ని చూసి ఈ ఛానల్కి సపోర్ట్ చేసి మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని ఇంపార్టెంట్ విషయాలను డిస్కస్ చేద్దాం. కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి గారు నితిన్ గడ్కరీ గారు మరియు కేంద్ర ప్రభుత్వం వాణిజ్యేతర వాహనదారులకు శుభవార్తను ప్రకటించింది. ఫాస్టాగ్స్ ఉపయోగించేవారు ఎవరైనా కూడా వార్షికంగా వారు మూడు వేలు చెల్లిస్తే నేషనల్ హైవేస్లో కానీ నేషనల్ ఎక్స్ప్రెస్ వేస్లో కానీ వారు మూడు వేల రూపాయలతో ఏడాది పొడుగునా ప్రయాణించవచ్చు. లేదా రెండు వందల ట్రిప్పులు ఏడాదిలో వారు పూర్తి చేసుకుంటే మూడు వేల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఒకవేళ ఏడాదిలోపు కానీ లేకపోతే రెండు వందల ట్రిప్పులు ఎప్పుడు అయిపోతే అప్పుడు మీరు అదనంగా మరొక మూడు వేల రూపాయలను పెట్టి FASTag పాస్ను తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కేవలం వాణిజ్యేతర వాహనాలకు మాత్రమే, అంటే జీపు కానీ కారు కానీ వైట్ ప్లేట్ ఉన్న వాహనాలకు మాత్రమే ఇది వర్తిస్తుందన్నమాట. అది కూడా only national highways, national express ways మీదే. అలాగే ఇది స్టేట్ అలాగే ఇతర రోడ్ల మీద ఇది వినియోగానికి ఉపయోగపడదు. దీనిని ఏ విధంగా రెండు వందల ట్రిప్పులు ఎలా లెక్కిస్తారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళటానికి మనకి నాలుగు టోల్ గేట్లు ఉన్నాయి. ఆ నాలుగు టోల్ గేట్లు వెళ్ళేటప్పుడు నాలుగు, వచ్చేటప్పుడు నాలుగు కలిపి ఎనిమిది ట్రిప్పులుగా వారు దానిని లెక్కిస్తారనమాట. ఇట్లా మీరు ఏ హైవేలో ప్రయాణించినా ఒక్కో టోల్ గేట్ని ఒక ట్రిప్పుగా తీసుకొని ఆ టోల్ గేట్లన్నింటిని లెక్కగట్టి వాటిని రెండు వందలకు మించకుండా ఉంటే మీరు ఏడాదిలో మూడు వేలే చెల్లించాలి. ఇన్ కేస్ ఆ రెండు వందలు దాటినట్టయితే మీరు అదనంగా మరో యొక్క మూడు వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఈ టోల్ గేట్లకు మీరు పాత ఫాస్టాగ్నే ఉపయోగించాలి, కొత్త FASTag అవసరం లేదు. అలాగే ఈ టోల్ గేట్లు ఎందుకు ఈ విధానాన్ని తీసుకొస్తున్నారంటే, టోల్ గేట్ల వల్ల చాలా ట్రాఫిక్ రద్దీ, ట్రాఫిక్ ఆంక్షలు, అలాగే ప్రయాణికులు మరియు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ సిస్టాన్ని తీసుకొచ్చిందనమాట. దీని మీద మన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు మాట్లాడుతూ, సాధారణంగా ఒక టోల్గేట్ దగ్గర కనీసం యాభై నుంచి వంద రూపాయలు వసూలు చేస్తున్నారని, అయితే ఈ ఫాస్టాగ్ను తీసుకోవటం వలన కేవలం పదిహేను రూపాయలే ప్రతి టోల్గేట్ దగ్గర ఛార్జ్ చేయడం జరుగుతుందని, దీనివలన ఈ వంద యాభై రూపాయలు ప్రతి టోల్గేట్ దగ్గర చెల్లించడం వలన ఏడాదికి పదివేల రూపాయలు అయితే, ఈ FASTag ద్వారా ఓన్లీ కేవలం మూడు వేలకే ఇవ్వటం వలన ఏడు వేల రూపాయలు వారికి ఆదా అవుతుందని, దీనిని వాహనదారులు మరియు ప్రజలందరూ ఉపయోగించుకోవాలని, త్వరలోనే నేషనల్ హైవే అథారిటీ కానీ, రాజ్ మార్గ్ యాప్లో కానీ, లేకపోతే ఎంఓఈఆర్టీ యాప్లో కానీ దీని యొక్క లింక్ ఇవ్వబడుతుంది. దాని ద్వారా కూడా దీనిని మీరు ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని వారు కోరారనమాట. సో FASTag అనేది చాలా ఇంపార్టెంట్ది, ఎందుకంటే దాని ద్వారా మనం టోల్ గేట్లను ఈజీగా దాటొచ్చు, ఎక్కడా కూడా ట్రాఫిక్ జాములు కాకుండా ఇది మనకి ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను friends. Thank you very much.